ఓంకార మహాశక్తి ప్రసార ప్రార్థన. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత పిహెచ్డి యొక్క లింక్. ఒకటి. ఓంకార శబ్ద వాచ్యుడవైన ఓ పరమాత్మ, ఓ సచ్చిదానంద స్వరూప, నీవు సత్యపదార్థమై ప్రకాశించుచున్నావు. నీవు పరిపూర్ణ జ్ఞాన స్వరూపుడవు. నీవు నిరూపమాన పరంజ్యోతివి. నీవు శాశ్వతానందమున కాశ్రయుడవు. నీవు సర్వశక్తిమంతుడవు. నీ అనంత తత్వం విశ్వవ్యాప్తమయ్యున్నది. నీవు సచ్చిదానంద అనంత జ్యోతి సర్వశక్తి సంపన్న పరమాత్మవనియు నిరాకార నిర్వికార నిర్వికార నిరామయ నిరవద్య నిర్వికల్ప నిష్కళంక నిరంజన నిత్య పరిశుద్ధ పరబ్రహ్మవనియు పునరావృత్తిరహిత శాశ్వత పరంధాముడవనియు వేద వేదాంతములందు ప్రశస్తి వహించితివి. నీవు నీ దివ్యమైన ప్రేమతత్వం చేత నీకనురూపముగా ఈ సమస్త జగత్తును కల్పించి దీనిని నీకు అనుకూలముగా ప్రవర్తింపజేయుచు వినోదించుచున్నావు. సకల చరాచర స్థావర జంగమములందు అంతర్యామివై వానిని పోషించుచున్నావు. నీవు పాంచభౌతిక పదార్థ నిర్మిత జగద్యంత్రమును ఆడించెడి చైతన్య స్రవంతివి, జీవిత నాటక సూత్రధారివి. నిన్ను పొందుటయే మోక్షము, అదే మానవ జీవిత లక్ష్యము, పరమ పురుషార్థము. రెండు. ఓ దేవాదిదేవ, దీన జన బాంధవ, నీవు జీవులకు పృథివ్యాపస్తేజో వాయురాకాశములతో నిర్మితమైన పాంచభౌతిక స్థూల శరీరమును, సత్వరజస్తమో గుణభరితమైన త్రిగుణాత్మక సూక్ష్మ శరీరమును, అనేక జన్మ సంస్కారాత్మకమైన కారణ శరీరమును రూపొందించి జాగ్రత్ స్వప్న సుషుప్త్యవస్థలను సుఖదుఖాది ద్వంద్వములను అనుభవింపజేయుచు వినోదించుచున్నావు. నీవు జీవులకు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములను ప్రసాదించి వారి జీవిత రథచక్రములను త్రిప్పుచున్నావు. రాజయోగులకు నీ పూర్ణ సమాధి స్థితిని వసంగుచున్నావు. మూడు. ఓ పరిశుద్ధాత్మ ప్రకాశ, నిర్మలాకాశ, భాను ప్రభాభాస, నిర్మలమైన ఆకాశమునందు నల్లని మేఘములావరించి సూర్యకాంతిని నిరోధించినట్లు నా మనస్సులోని అనేక జన్మ కర్మార్జిత జగద్విషయ సంస్కార మాలిన్యములు నా నిర్మల మనస్సును కలుషితమునర్చి నీ విశిష్ట తత్వమును దర్శింపనీయకున్నవి. ప్రచండ మారుతము వీచి మేఘపటలమును తొలగించి సూర్యదర్శన మొసగునట్లు నీ తత్వజ్ఞాన ప్రేరక శక్తిని ప్రయోగించి నా మనస్సులోని అనేక జన్మ కర్మార్జిత జగద్విషయ సంస్కార మాలిన్య రాశిని నిశ్శేషముగా నిర్మూలించి నిర్మల మొనరింపుము. వేల కొలది సూర్యుల కంటెను అధికముగా ప్రకాశించు నీ దివ్య పరిశుద్ధ సదాబుద్ధ నిత్యముక్త సచ్చిదానంద ప్రజ్ఞాన ఘన నిర్మలాత్మ సాక్షాత్కారమును నాకు ప్రసాదింపుము. నాలుగు. ఓ సకల వికార విదూర, నిరాకార, నా మనస్సనెడి అరణ్యమునందు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనెడి క్రూర మృగములు యథేచ్ఛగా సంచరించుచు బాధించుచున్నవి. నీ ప్రశాంత, ప్రసన్న, గంభీర, స్థిర స్వభావములతో వీటిని బంధించి నన్ను ముక్తుని గావింపుము. ఐదు. ఓ భవరోగ వైద్య, భక్తుల పాలిట దివ్యౌషధమ, కఫ, వాత, పైత్యములనెడి త్రిదోషములును ఆకలి దప్పులును నిరంతరము నా శరీర, వాంగ్మయ, మానసములను పీడించుచు రోగగ్రస్తము చేయుచున్నవి. నీ అమృతశక్తిని ప్రసరించి నన్ను ఆరోగ్యవంతుని జేయుము. నన్ను దీర్ఘాయుష్మంతుని గావింపుము. ఆరు. హే ప్రభో, జగదేక విభో, నా శరీరము సదా నీ సత్కర్మల నునర్చునట్లును, నా వాక్కు నిన్ను ఎల్లవేళలా కీర్తించుచు స్వాధ్యాయమునందు ప్రవర్తించునట్లును, నా మనస్సు భక్తి, జ్ఞాన, ధ్యాన సంపన్నమై నీ సాక్షాత్కార దిశగా ప్రసరించునట్లును నన్ను ఆశీర్వదింపుము. నీవు ప్రసాదించిన నా మనో, వాక్, కాయములు సద్వినియోగమగునట్లు చేయుము. అందరియందును అన్నిటియందును నీ సందర్శన భాగ్యము నొసంగుము. అందరినీ సేవించెడి శక్తిని, అహింస, సత్యము, మైత్రి, దానము, దయాది సద్గుణములను ప్రసాదింపుము. ఏడు. ఓ త్రికాల జ్ఞాన సంపన్న వేదాంత శాస్త్ర పారీణ, నేను యుక్తాయుక్త వివేకమును కోల్పోతిని. నాకు మంచి చెడుల విచక్షణ తెలియకున్నది. ధర్మాధర్మములు స్ఫురించుటలేదు. ఇక నా కర్తవ్యమును నీవే నిర్దేశించి తదనుగుణముగా నన్ను సన్మార్గమునందు ప్రవేశపెట్టుము. నన్ను సచ్చీలవంతుని జేయుము. ఎనిమిది. ఓ ఆపన్న శరణ్య, శరణాగత వత్సల, నీవు తప్ప నాకింకెవరును రక్షకులు లేరు. నిన్ను సర్వవిధముల శరణు పొందుచున్నాను. ఇక నా యోగక్షేమములను నీవే విచారింపుము. నాకు సర్వకాల సర్వావస్థలయందును నీ ధ్యాస తప్ప అన్యచింతనము లేకుండా జేయుము. నా హృదయ మందిరమునందు స్థిర ప్రతిష్ఠితుడవై నన్నేలుము స్వామి, నన్నేలుము. ఫలితము: ఈ ప్రార్థన జీవితములో సర్వ కార్యములను సిద్ధింపజేయును. రచన మరియు సమర్పణ ఆచార్య డాక్టర్ శ్రీ సూర్య ప్రకాష్ భగవద్గీత పిహెచ్డి యొక్క లింక్.